And ఇప్పుడు వేదిక పైకి the star producer and the star distributor Dil Raju గారికి సాదరంగా వేదిక పైకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. మన శంకర వరప్రసాద్ గారు పండక్కి తీసుకువచ్చారు నైజాంలో. Dil Raju గారు, heartiest congratulations and hearty welcome to you on to the stage. So Nizam డిస్ట్రిబ్యూటర్గా ఈ ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్లో తన షేర్ ఆఫ్ హ్యాపీనెస్ని పంచుకోవడానికి వస్తున్నటువంటి Dil Raju గారికి welcome చెప్పేస్తూ.
మాట్లాడాలా? మెగా అభిమానులకి అండ్ విక్టరీ వెంకటేష్ గారి అభిమానులందరికీ గుడ్ ఈవినింగ్. అండ్ చిరంజీవి గారికి, వెంకటేష్ గారికి, రాఘవేంద్రరావు గారికి, వినాయక్కి అండ్ హోల్ మనశంకర ప్రసాద్ టీం అందరికీ కంగ్రాచులేషన్స్. డైరెక్టర్ అనిల్ రావిపూడి. సో చిరంజీవి గారిని ఎలా చూపిస్తే అభిమానులతో పాటు తెలుగు ప్రేక్షకులు ఉర్రూతలూగుతారో అలా చేసి ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీలో సంక్రాంతి ఒక బిగ్గెస్ట్ హిట్ ఇచ్చిన డైరెక్టర్ అనిల్కి congratulation. Thank you, thank you very much.